ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023-25 ఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియాపై దక్షిణాఫ్రికా విజయం సాధించింది. ఆసీస్ నిర్దేశించిన 282 పరుగుల లక్ష్య ఛేదనలో ఏడెన్ మార్క్రమ్ సెంచరీతో కథం తొక్కాడు. కెప్టెన్ టెంబా బవుమా అద్భుత బ్యాటింగ్తో అలరించగా డేవిడ్ బెడింగ్హమ్తో పాటు మార్క్రమ్ జట్టును గెలుపు వాకిట నిలిపాడు. తొలి రెండు సీజన్లలో న్యూజిలాండ్, ఆస్ట్రేలియా విజేతగా నిలవగా ఈసారి తమ వంతని సఫారీ జట్టు టెస్ట్ గదను తన్నుకుపోయింది. తొలిసారి WTC విజేతగా నిలిచిన సఫారీలు టెస్ట్ ఛాంపియన్షిప్ గదతో పాటు ప్రైజ్ మనీ కింద 30.78 కోట్ల నగదును సొంతం చేసుకున్నారు. ఇక రన్నరప్గా నిలిచిన ఆస్ట్రేలియాకు 18.6 కోట్లు దక్కాయి. ఇక WTC 2023-25 సైకిల్లో పాయింట్ల పట్టికలో మూడవ స్థానంలో నిలిచిన భారత జట్టు భారీగానే ప్రైజ్ మనీ అందనుంది. 12.3 కోట్లు టీమిండియా అందుకోనుంది. అదేవిధంగా నాలుగవ స్థానంలో నిలిచిన న్యూజిలాండ్కు 10.26 కోట్లు, ఐదవ స్థానంలో నిలిచిన ఇంగ్లాండ్కు 8.21 కోట్లు, ఆరవ స్థానంలో నిలిచిన శ్రీలంకకు 7.18 కోట్లు ప్రైజ్ మనీగా లభించనున్నాయి. అయితే పాకిస్తాన్ మాత్రం వెస్టిండీస్, బంగ్లాదేశ్ జట్ల కంటే చాలా తక్కువ మొత్తాన్ని అందుకోనుంది. ఎందుకంటే WTC 2023-25 సైకిల్లో పాక్ పేలవ ప్రదర్శననే అందుకు కారణం. ఈ సైకిల్లో ఏడవ స్థానంలో నిలిచిన బంగ్లాదేశ్ 6.1 కోట్లు, ఎనిమిదవ స్థానంలో నిలిచిన వెస్టిండీస్ 5.13 కోట్లు అందుకోనుండగా తొమ్మిదవ స్థానంలో నిలిచిన పాక్కు 4.1 కోట్లు మాత్రమే లభిస్తాయి.